ఈరోజు నేను చేసే రెసిపీ అయితే పప్పుచారు అండి. ఇది చాలా సింపుల్గా మా ఇంట్లో చేసుకునేలాగా అయితే నేను చూపిస్తా. హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను పప్పుచారు మా ఇంట్లో ఎలా చేసుకుంటారో, మా అమ్మమ్మల కాలంలో ఎలా చేసేవాళ్ళు అయితే నేను చెప్తాను. దానికి కావాల్సినవి పప్పు, అలాగే చింతపండు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే కావాలి. నేనైతే సాంబార్ పొడి అయితే వేస్తున్నాను. దాంట్లో కావాల్సినవి నాకు కొన్ని దొరకలేదు, అందుకని నేను సాంబార్ పొడి అయితే వేసుకుంటున్నాను. ముందుగా నేనైతే కడాయి అయితే పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో టమోటాలు అయితే కొద్దిగా మగ్గించుకుంటున్నాను. పప్పు ముందలే అయితే ఉడకపెట్టేసేసుకున్నాను కాబట్టి నేను టమోటాలు అయితే వేరుగా ఫ్రై అయితే కొద్దిగా చేసుకుంటున్నాను. అవి ఫ్రై అయ్యే లోపల నేను ఇంకో పక్కన అయితే బాండి పెట్టుకున్నాను. ఎందుకంటే దాంట్లో ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకో పక్కన అప్పడాలు అయితే వేయించుకుందామని పెట్టుకున్నాను. పిల్లలకని చాలా తక్కువగా అయితే చేసుకుంటున్నాను పప్పుచారు. మా పాప అయితే మొన్న మా వాళ్ళ నాయనమ్మ చేస్తే అలాగే కావాలని అంది. ఇది ఎలా రెసిపీ చేస్తారా అని అడిగితే ఇలా అని నాకు చెప్పింది. చాలా సింపుల్గా అమ్మమ్మల కాలం లాగా సింపుల్గా అయితే చేసుకుంటామని వాటికి కావాల్సినవన్నీ నేను రెడీగా అయితే పెట్టుకున్నాను. అవి కూడా టమాటాలు, అలాగే పప్పు అయితే మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. దాంట్లోనే మెత్తగా అయితే స్టఫింగ్ అయిపోయిద్ది. అలాగే నేను కొద్దిగా ఉప్పు, కళ్ళుప్పు కూడా వేసుకుంటున్నాను మిక్సీ జార్లోనే. దాన్ని కూడా మెత్తగా స్టఫింగ్ చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టేసుకుని అలాగే దాన్ని కొద్దిగా హీట్ చేసుకుంటున్నాను. నేను ముందలే పప్పు అనేది ఉడకబెట్టుకున్నాను కాబట్టి చల్లారిపోయింది. అందుకని నేను మళ్ళీ దాన్ని అయితే కొద్దిగా హీట్ చేసుకుని అలాగే దాంట్లో కొద్దిగా సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. దీంట్లోకి నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను కాబట్టి మా పిల్లలు తినాలి కాబట్టి నేనైతే కొద్దిగా కారం అయితే వేస్తున్నాను. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత పప్పు దాంట్లోకి కొద్దిగా ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును అయితే పోసుకుంటున్నాను పప్పులోకి.
చింతపండు పులుసునైతే నేను ముందలే
తుక్కు అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని అక్కడ పెట్టుకున్నాను. దాన్నే నేను పులుసుగా అయితే పోసేసానండి.
ముందలగా అయితే నేను చింతపండు నీళ్ళైతే కలిపి అక్కడ పెట్టేసుకున్నానండి.
అలాగే ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి దాంట్లోకి.
దాంట్లోకి సరిపడా చింతపండునైతే.
చాలా బాగుంటాయి ఎక్కువగా పెట్టుకుంటే. నేనైతే మా పిల్లలకి నాకు. కాబట్టి నేను అంతవరకైతే చేసుకుంటున్నాను కొద్దిగానే. దాంట్లోకి పచ్చిమిరపకాయలు అలాగే ఆనియన్స్ అయితే వేయాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదని నేను వేయలేదండి. పచ్చిమిరపకాయలు అలాగే ఆనియన్స్ అయితే వేయాలి. వేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ బాగా మరగనివ్వాలి. టేస్ట్ చారులోకి కానీ పప్పు చారులోకి బాగా మరగనిస్తేనే వచ్చిద్ది. ఇది సాంబార్ కాదండి, పప్పు చారే, ఉట్టి పప్పు చారే. కాకపోతే నేను ఒక 10 నిమిషాలు అయితే 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఉంచుకోవాలి, బాగా మరల కాగాలి. ఈ లోపు అయితే నేను అప్పడాలు అయితే వేయించుకుంటున్నాను. అప్పడాలైతే ముందుగా అయితే అలా వేసి వదిలేయకూడదు, అలా ముడుచుకుపోతాయి. నేనైతే రెండో అప్పడం వేస్తాను, అదైతే చాలా బాగా వచ్చిద్ది. వేసినప్పుడే అటు ఇటు కదిపిస్తూ ఉంటే వెడల్పుగా అయితే వస్తుంది అప్పడం అయితే. చాలా బాగుంటాయి అప్పడాలు, కాంబినేషన్ అయితే బాగుంటాయి అని నేను మా పిల్లలకైతే అప్పడాలు అలాగే పప్పుచారు అయితే వేసి పెడదామని నేను అనుకున్నాను, అలాగే చేస్తున్నాను. ఈరోజైతే మా పిల్లలైతే ఒకరోజు అయితే వాళ్ళ నాయనమ్మ దగ్గర తెచ్చుకుని తిన్నారు.
అలాగే అప్పడాలు అయితే వేసేసానండి.
సేమ్ అలాగే కావాలన్నారని నేను ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను.
వేడి వేడి అన్నంలోకి అప్పడాలు అయితే చాలా బాగుంటాయి.
అలాగే చారు పోసుకుని తింటే, పప్పు చారు పోసుకుని తింటే ఇంకా చాలా బాగుంటాయి. పాత ఓల్డ్ స్టైల్లో అయితే ఇలాగే చేస్తారు. అలాగే గుమగుమలాడే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం ఉపయోగించలేదు, నేనైతే తక్కువగానే వేశాను. మా ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా పాతకాలం పద్ధతిలో అయితే నేను చేశాను. కాకపోతే కొద్దిగా టేస్ట్ కోసం నేను సాంబార్ పొడి అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకున్నాను. టేస్ట్ అయితే కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి మా పిల్లలకి ఘాట్ అనేది తగలకూడదని నేను పప్పుచారులోకి కొద్దిగా బెల్లం అయితే వేసుకుంటే ఆల్మోస్ట్ పప్పుచారు అయితే రెడీ అయిపోయినట్టే.
బెల్లం వేసి.
అసలు బెల్లం కూడా స్కిప్ చేయడమే, అసలు బెల్లం వేసుకోరు పప్పుచారులో. కాకపోతే మా పిల్లల కోసం అయితే నేను వేసాను. అలాగే చారు అయితే రెడీ అయిపోయింది. దానికైతే నేను పోపు పెట్టుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని తర్వాత ఆనియన్స్ వేసుకుని దాంట్లోనే అవి వేగిన దాకా ఉండాలి, ఎర్రగా అయితే వేగిన దాకా. తర్వాత అయితే పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత రెండు అయితే ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. కరివేపాకు కొద్దిగా వేసుకున్నాను. అలాగే పోపు పెట్టేసేసుకున్నాను. చారులో అయితే పోపు లేనిది అసలు బాగోదు కదా. వేడి వేడి పప్పుచారు అయితే రెడీ అయిపోయినాయి. అరిటాకులో వేడి వేడి అన్నం పెట్టుకుని పప్పుచారు పోసుకుని రెండే రెండు అప్పడాలు పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు సింపుల్గా ఏమీ లేకపోతే మీ ఇంట్లో ఇలా పప్పుచారు అయితే పాతకాలం పద్ధతిలో అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. వెళ్తూ వెళ్తూ.